ఓం శాంతి. ఈరోజుటి మురళి తారీఖు 19/3/2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీరు పాత ప్రపంచం, పాత శరీరం నుండి జీవించి ఉండే మరణించి ఇంటికి వెళ్ళాలి. అందువలన దేహ అభిమానాన్ని వదిలి దేహి అభిమానులుగా అవ్వండి. ప్రశ్న: మంచి మంచి పురుషార్థీల గుర్తులు ఏమిటి? మంచి మంచి పురుషార్థి పిల్లల గుర్తులు ఏమిటి? జవాబు: వారు అమృత వేళలో లేచి దేహి అభిమానులుగా ఉండే అభ్యాసం చేస్తారు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేసే పురుషార్థం చేస్తారు. వారికి ఏ ఇతర దేహదారుల గుర్తు రాకుండా నిరంతరము తండ్రిని, 84 జన్మల చక్రమును స్మృతి చేస్తూ ఉండాలనే లక్ష్యం ఉంటుంది. ఇలా ఉంటే ఓహో సౌభాగ్యము అని అంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, తండ్రి నుండి ఆశీర్వాదాలను అడిగేందుకు బదులు స్మృతి యాత్ర ద్వారా మీ లెక్కాచారాన్ని సమాప్తం చేసుకోవాలి. పావనంగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ డ్రామాను యథార్థంగా అర్థం చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఈ పాత ప్రపంచాన్ని చూస్తున్న స్మృతి చేయరాదు. కర్మయోగులుగా అవ్వాలి. సదా హర్షితంగా ఉండే అభ్యాసం చేయాలి. ఎప్పుడూ ఏడవరాదు. వరదానము: ప్రవృత్తిలో ఉంటూ నాది అను దానిని త్యాగం చేసే సత్యమైన ట్రస్టీ మాయాజీత్ భవ. ప్రవృత్తిలో ఉంటూ నాది అను దానిని త్యాగం చేసే సత్యమైన ట్రస్టీ మాయాజీత్ భవ. వివరణ: ఎలాగైతే మురికిలో క్రిములు జన్మిస్తాయో అలాగే నాది అనేది వస్తే మాయ జన్మిస్తుంది. మాయాజీతిగా అయ్యే సులభమైన పద్ధతి ఏమిటంటే స్వయాన్ని ఎల్లప్పుడూ ట్రస్టీగా భావించండి. బ్రహ్మకుమార్ కుమారి అంటేనే ట్రస్టీ. ట్రస్టీగా ఉండేవారిలో ఎందులో కూడా మోహము ఉండదు. ఎందుకంటే వారిలో నాది అనేది ఉండదు. గృహస్థులమని భావిస్తేనే మాయ వస్తుంది. ట్రస్టీగా భావిస్తే మాయ పారిపోతుంది. అందువలన అతీతంగా అయ్యి తర్వాత ప్రవృత్తి యొక్క కార్యంలోకి వస్తే మాయా ప్రూఫ్గా అయిపోతారు. స్లోగన్: ఎక్కడ అభిమానం ఉంటుందో అక్కడ అవమానం యొక్క ఫీలింగ్ తప్పకుండా వస్తుంది. ఎక్కడ అభిమానం ఉంటుందో అక్కడ అవమానం యొక్క ఫీలింగ్ తప్పనిసరిగా వస్తుంది. అచ్చా, ఓం శాంతి.